Hello all, welcome to PHARMA SYNDROME YouTube channel. So ఎప్పుడు సబ్జెక్ట్ గురించే కాకుండా సో ప్రజెంట్ మనకి ట్రెండింగ్లో ఉన్నది అండ్ మేబీ ఖచ్చితంగా ట్రెండింగ్లో ఉండబోతున్న టాపిక్ వచ్చేసి సో మళ్ళీ ఇంకో కొత్త చైనా వైరస్ వచ్చేసింది. సో దీని గురించి వినగానే వద్దు ఆ బతుకు మాకొద్దు అని చెప్పేసి మనకి ఛత్రపతి సినిమాలో కోటా డైలాగ్ ఒకటి ఉంటుంది అనమాట. సో బట్ అంటే కొంతమంది చెప్తుంది ఏంటంటే కనుక ఖచ్చితంగా డేంజరస్గా ఉంటుందని చెప్పేసి, సో కొంతమంది చెప్తుంది ఏంటంటే కనుక ఎస్పెషల్లీ రీసెర్చర్స్ కావచ్చు లేకపోతే డాక్టర్స్ కావచ్చు, అంత ప్రమాదం అయితే ఏం లేదు, ఇది ఆల్రెడీ ఉన్న వైరస్సే, బట్ కాకపోతే కొంచెం ఇప్పుడు ఎక్కువగా సివియర్గా ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. సో ఆల్రెడీ మన ఇండియా పరంగా చూసుకున్నా కూడా సో ఫస్ట్ కేసు అయితే రిపోర్ట్ అయింది. సో ఎస్పెషల్లీ సో ఈ వైరస్ పరంగా మనం చూసుకుంటే కనుక దీన్ని HMP virus అంటారండి, హ్యూమన్ మెటా న్యూమో వైరస్ అని చెప్తారు. అండ్ ఎస్పెషల్లీ దీనివల్ల మెయిన్గా వస్తున్న లక్షణాలు ఏంటంటే కనుక, సో మెయిన్గా వస్తున్న లక్షణాలు మనం చూసుకుంటే కనుక, సో ఎస్పెషల్లీ ఒకవేళ వైరస్ అనేది ఉన్నట్లయితే కనుక, వాళ్ళకి వైరస్ అనేది సోకినట్లయితే కనుక, సో దగ్గు అనేది కంపల్సరీగా ఉండే ఛాన్స్ ఉంది. దగ్గు కానీ, జ్వరం కానీ, గొంతు నొప్పి కానీ, సో దద్దుర్లు కానీ, సో గురక ఎక్కువగా రావటం కానీ, లేకపోతే శ్వాస సరిగ్గా ఆడకపోవడం, డిస్ప్నియా అంటారండి. సో శ్వాస సరిగ్గా ఆడకపోవటాన్ని, లేకపోతే రెస్పిరేషన్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండడాన్ని డిస్ప్నియా అంటాం అనమాట. అంటే అబ్నార్మల్ సడన్ గా బ్రీతింగ్ లో ప్రాబ్లమ్స్ రావడం అనమాట. అలాగే ముక్కు కారటం లేదా లేకపోతే మూసుకుపోవడం, అంటే బాగా పట్టుకున్నట్టు, లేకపోతే ముక్కు దిబ్బడం అంటూ ఉంటాం కదా, నాసల్ కంజెషన్ అలా ఉండే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా సిమ్టమ్స్ గా మనం చెప్పుకోవచ్చు. ఏది ఈ కొత్తగా మనం చెప్పుకుంటున్న చైనా వైరస్ గురించి మనం మాట్లాడుకుంటే కనుక, సో ఈ లక్షణాలనే ఖచ్చితంగా ఉండే ఛాన్స్ ఉంది. ఓకే, సో నెక్స్ట్ కొంచెం చూసుకుంటే కనుక, సో అంటే ఇది రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? సో కరోనా ఆల్రెడీ వచ్చేళ్ళింది కాబట్టి సో చాలా మనకైతే ఖచ్చితంగా భయం అనేది అయితే ఉంటుంది, అది మనకి తెలిసిన విషయమే. బట్ అంత భయపడాల్సిన అవసరం లేదని రీసెర్చర్స్, డాక్టర్స్ కూడా చెప్తున్నారు. బట్ కొంతమంది అయితే డేంజర్స్ కూడా ఉండొచ్చు అని చెప్తున్నారు. బట్ ఏదైనా సరే సైకలాజికల్ ఫ్యాక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం స్ట్రాంగ్ గా సైకలాజికల్ గా స్ట్రాంగ్ గా ఉండటం కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అనమాట. సో జనరల్ గా తీసుకోవాల్సిన జాగ్రత్త మనం చూసుకుంటే కనుక, సో ఎప్పటికప్పుడు జనరల్ గా చేతులని శుభ్రం చేసుకోవడం, సో చేతులు కడుక్కోకుండా ముఖం కానీ కళ్ళు కానీ ముక్కు కానీ తాకవద్దు. సో అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తులకి కొంచెం దూరం పాటించడం, వాళ్ళకు కొంచెం జాగ్రత్తలు కూడా చెప్పడం మనం చేయొచ్చు. సో మాస్క్ అనేది కంపల్సరీగా వాడాలి. సో మాస్క్ మనం వాడటం అనేది చాలా కష్టమైన విషయం అంటే, బట్ తప్పదు వాడతాము. ఎందుకంటే బైక్ మీద నుంచి హెల్మెట్ పెట్టుకోవడం మనం ఆపేస్తాం కానీ, బట్ కరోనా వచ్చినప్పుడు మాస్క్ అయితే కంపల్సరీగా పెట్టుకున్నాము. బట్ అంత దూరం వెళ్ళదని అనుకుంటున్నాను. సో చాలా మంది కూడా అదే చెప్తున్నారు ఎక్స్పర్ట్స్ వచ్చేసి, సో అంత సివియర్గా మారే ఛాన్స్ లేదని చెప్పేసి. బట్ ఖచ్చితంగా ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఎప్పటికప్పుడు నీట్గా హ్యాండ్స్ వాష్ చేసుకోవడం కానీ, లేకపోతే చేతులు కడుక్కోకుండా అదర్ బాడీ పార్ట్స్ ముట్టుకోకుండా ఉండాలి. అండ్ అనారోగ్యంతో ఉన్న వాళ్ళతో కొంచెం దూరంగా ఉండాలి, అన్హెల్తీగా ఉన్న వాళ్ళతో. అండ్ మాస్క్ అనేది కంపల్సరీగా వాడితే మంచిది. అండ్ గ్యాదరింగ్స్ కూడా తగ్గిస్తే మంచిది అని చెప్తున్నాను అనమాట. సో మనకు తెలిసిందే ఆల్రెడీ. సో మన ఇండియాలో కూడా చిన్న చిన్నగా కేసెస్ మొదలవుతున్నాయి. సో ఫస్ట్ చూసుకుంటే కనుక మనకు ఆల్రెడీ I think బెంగళూరులో మొదలైనట్టుంది. సో దాని తర్వాత చూసుకుంటే కనుక అహ్మదాబాద్లో కూడా ఒక కేసు అయితే వచ్చిందనమాట. ఓకే, అండ్ జనరల్గా చూసుకుంటే కనుక చైనాలో అయితే ఈ వైరస్ ఎక్కువగా ఉంది. సో ఇండియాలో కూడా వచ్చే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. బట్ భయపడాల్సిన అవసరం అయితే లేదని ఖచ్చితంగా చెప్తున్నారు. సో టెన్షన్ పడాల్సిన పని ఏం లేదు. బట్ ఈ వైరస్ అయితే ఆల్రెడీ అంతకు ముందు ఉన్న వైరస్సే. సో ఆల్రెడీ నేను చెప్పినట్టుగా సో ఏదైతే మనం క్లియర్గా చూసుకుంటే కనుక సో జనరల్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కావచ్చు, సో ఏంటవి అని చెప్పేసి, అలాగే జనరల్గా మనం చూసుకుంటే కనుక సో దానివల్ల వచ్చే లక్షణాలు ఏంటి. సో ఇది సింపుల్గా నేను మీకు చెప్పదలుచుకునేది. బట్ మాక్సిమం చూసుకుంటే కనుక ఎస్పెషల్లీ ఇది ఎవరిలో ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంది, ఎస్పెషల్లీ ఇది ఎవరిలో ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉందంటే కనుక సో చిన్న పిల్లల్లో 5 సంవత్సరాలు అంతకన్నా తక్కువ ఉన్న వాళ్ళు, లేకపోతే పెద్ద వయస్కులు అంటే 60 సంవత్సరాలు అంతకన్నా ఎక్కువ ఉన్నవాళ్ళు, లేకపోతే ఇమ్యూన్ సిస్టమ్ అంటే వ్యాధి నిరోధక శక్తి వాళ్ళలో తక్కువ ఉంటే కనుక, అంటే మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ ఉంటుందండి, దాన్ని మనం వ్యాధి నిరోధక శక్తి అని చెప్తాం తెలుగులో. సో ఏదన్నా చిన్న చిన్న వ్యాధులు వచ్చినా కానీ మనం ఈజీగా మన బాడీ తట్టుకునే శక్తి ఉంటుంది. బట్ ఆ తట్టుకునే శక్తి ఎవరిలో తక్కువగా ఉంటుందో వాళ్ళలో కూడా వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది. అలాగే రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అంటే ఎప్పటి నుంచో ఒక 5-6 సంవత్సరాల నుంచి అంతకు ముందు నుంచి రెస్పిరేటరీ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వాళ్ళకు కూడా ఈ వైరస్ తొందరగా సోకే ఛాన్స్ అయితే ఉంది. బట్ ఖచ్చితంగా చైనాలో ఎక్కువ ఉందని చెప్తున్నారు. బట్ మన దగ్గర అయితే ఇంకా చాలా తక్కువే ఉంది. బట్ అది ఎంతవరకు వెళ్తామో మనకు తెలియదు. బట్ భయపడాల్సిన అవసరం అనేది అయితే చెప్తున్నారు, భయపడాల్సిన అవసరం అయితే లేదనేది క్లియర్ గా చెప్తున్నారు. సో టెన్షన్ పడాల్సిన పని ఏం లేదు. సో బీ స్ట్రాంగ్, మంచి ఫుడ్ తీసుకోండి, వీలైతే ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోండి. డెఫినెట్గా మీకు తెలిసిన వాళ్ళు కూడా జాగ్రత్తలు అయితే చెప్పండి. ఓకే, సో ఇది సింపుల్ గా ఇన్ఫర్మేషన్. సో డెఫినెట్ గా సో ఇటువంటి అప్డేట్స్ కోసం కావచ్చు, ఎడ్యుకేషన్ రిలేటెడ్ కావచ్చు, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. డెఫినెట్ గా మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి, అశ్రద్ధ చేయండి. Thank you. Subscribe to Pharma Syndrome YouTube channel.